హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? చాలామంది కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో బ్రదర్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చు అని చెప్పేసి చాలామంది కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియో మనమైతే మరి ఈ యొక్క ఫిబ్రవరిలో మనం పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చా, ఒకవేళ పాన్ ఆధార్ లింక్ చేసుకునే అవకాశం ఉంటే ఓటీపీస్ అనేవి ఎందుకు రావట్లేదు అనే వాటి గురించి మనమైతే పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఎవరైతే పాన్ కార్డ్ కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా తప్పకుండా వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ అయితే చేసుకోవాలి. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ లింక్ చేసుకోకపోతే మాత్రం ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆల్రెడీ మనకు కామెంట్ సెక్షన్లో చాలామంది కూడా మేము ఇలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నామని చెప్పేసి మనకి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో ఇక మనకు కామెంట్ సెక్షన్లో బ్రదర్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో థౌజండ్ రూపీస్ లేట్ పెనాల్టీ కింద పే చేసి పాన్ ఆధార్ లింక్ అనేది చేసుకోవచ్చా చేసుకోకూడదా అని చెప్పేసి చాలామంది కూడా కామెంట్లు అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు చాలా చాలా హ్యాపీగా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మీరైతే పేమెంట్ చేసి పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చండి. మరి జనవరి నెలలో ఎందుకు చేసుకోవద్దని చెప్పేసి మీరు వీడియో ఎందుకు చేశారని చెప్పేసి చాలామంది కూడా అడుగుతున్నారు. సో దానికి సంబంధించి కూడా నేను మీకైతే ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా ఇస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, మనకేంటంటే కొత్తగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేయడానికి సో వీళ్ళు ఖచ్చితంగా ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి ఈ యొక్క ఈ ఫైలింగ్ వెబ్సైట్లో. సో దానివల్ల మనకు ఫుల్ బిజీగా అయితే ఉంది. ఇంకా విధంగా కొత్తగా ట్యాక్స్ పేయర్స్ కావచ్చు, సో ఓల్డ్ వాళ్ళు కావచ్చు, వీటన్నిటి కూడా మనకు వెబ్సైట్ ఫుల్ బిజీ అవ్వడం జరిగిందన్నమాట. దానివల్ల మనకి ఏం జరిగిందంటే పాన్ ఆధార్ లింక్ చేసేటప్పుడు మనకు పేమెంట్ అనేది ఎర్ర వచ్చేసేది. మన పేమెంట్ దగ్గరికి వెళ్ళక ముందే మనం మనం బ్యాంక్ సెలెక్ట్ చేసుకుంటాం, గేట్వే సెలెక్ట్ చేసుకుంటాం. ఆ తర్వాత మనం ఒకసారిగా క్లిక్ చేయగానే మనకు ఎర్ర వచ్చేసేది. కొంతమందికి మీరు అమౌంట్ కట్టేసిన తర్వాత రిసిప్ట్ వచ్చేది కాదు. తర్వాత మనకి అమౌంట్ కట్టేసిన తర్వాత కూడా మన పాన్ ఆధార్ లింక్ చేసేటప్పుడు మన ఓటీపీ వస్తుంది కదా, ఆ ఓటీపీ కూడా చాలామందికి కూడా వచ్చేది కాదనమాట. దీనివల్ల చాలామంది కూడా సఫర్ అయితే అయ్యారు. సో వాళ్ళందరూ కూడా ప్రాబ్లమ్స్ అనేవి త్వరలోనే క్లియర్ అవుతాయి, don't worry. నేను అందుకని చెప్పేసి జనవరి నెలలో మీరైతే లింక్ చేసుకోవద్దని చెప్పాను. మనకు జనవరి నెలే కాదండి, ఈ ఫిబ్రవరి నెలలో కూడా మనకు కొన్ని రోజుల వరకు పాన్ ఆధార్ లింక్ చేసుకోకూడదు అనమాట. సో దీనికి సంబంధించి మనకు ఈ ఫైల్ మన ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు ఒక నోటీస్ కూడా మనకైతే విడుదల చేశారు. మనకు ఆ డేట్ అనేది ఎండ్ అయిపోయింది అనుకోండి, దాని సంగతి పక్కన పెట్టండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, dear tax payer, please note the due to a scheduled maintenance activity involving technical upgradation of the system, tax payer services on e filing portal will be restricted, kindly plan your activities accordingly అని చెప్పేసి మనకు సాటర్డే అంటే మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఈ యొక్క వెబ్సైట్ అనేది అండర్ మెయింటెనెన్స్లో ఉంటుందని చెప్పేసి మనకు చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఈ ఫైలింగ్ పోర్టల్లో మనకు కొత్త కొత్త ఫీచర్లు అనేవి తీసుకురావడం జరుగుతుందన్నమాట. దానివల్ల మనకు ఈ యొక్క పాన్ ఆధార్ లింక్ సంబంధించి డిలే అయితే అవడం జరుగుతుంది. సో ఇన్న ఇన్ని రోజులు మనకు చాలా ప్రాబ్లం ఉంది. సో మనకేం పేమెంట్ చేశారు, కొంతమంది రిక్వెస్ట్ కూడా పెట్టేస్తారు. ఎలాగలా మనకు నైట్ ఎప్పుడెప్పుడు కొంచెం సర్వర్ అనేది కొంచెం నెంబర్ వన్గా ఉన్నప్పుడు రిక్వెస్ట్ పెట్టేస్తారు. కానీ మనకు రిక్వెస్ట్ పెట్టిన నాలుగైదు రోజులు పది రోజులు అయినా సరే వాళ్ళకి pan ఆధార్ లింక్ అవ్వలేదన్నమాట. సో కానీ మనకు బేసిక్గా ఎంత టైం పడుతుందంటే ఓన్లీ మనకు ఫార్టీ ఎయిట్ అవర్స్ లేదా ట్వంటీ ఫోర్ అవర్స్లో పాన్ ఆధార్ లింక్ అనేది అయిపోతుంది. కానీ మనకు పది రోజులు అయినా సరే కొంతమంది కావట్లేదు. దానికి కారణం ఏంటంటే మనకి అప్ అప్గ్రేషన్ అనమాట. సో దీనివల్ల మనకు లేట్ అయితే అవ్వడం జరుగుతుంది. మనకి ఫిబ్రవరి నెల కూడా ఇచ్చారు కదా, మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు మనకి ఇలా డిలే అవుతుందని చెప్పేసి. సో ఇక ఇక్కడ నుంచి మనకు ప్రాబ్లం లేదనమాట. రీసెంట్లీ కొంతమంది పాన్ ఆధార్ లింక్ చేశాను, సో వాళ్ళు సక్సెస్ అయిపోయింది, లింక్ కూడా అయిపోయింది, చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం జరిగిందన్నమాట. సో మీరైతే చాలా చాలా హ్యాపీగా ఎక్కువ ఫిబ్రవరి నెలలో పాన్ ఆధార్ లింక్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు కనుక ఈ నెలలో పాన్ ఆధార్ లింక్ చేసుకుందామని ఫిక్స్ అయితే మాత్రం మీరైతే కొన్ని విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. మీరు పేమెంట్ చేసేటప్పుడు బ్యాంక్ యొక్క గేట్వే మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీకు కనుక ఎర్రర్ వస్తే మాత్రం దాన్ని మళ్ళీ మీరు రీఫ్రెష్ చేసి పేమెంట్ చేయడానికి ట్రై చేయకండి. సో దానివల్ల మనకు చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు అమౌంట్ అనేవి మీకు అకౌంట్లో కట్ అయ్యి మీకు కనుక చలన రాకపోతే మాత్రం మీరైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు మీరైతే ఇన్ఫార్మ్ చేయవచ్చు. సో వాళ్ళు మనకు మనకి యొక్క అమౌంట్ అనేవి మనకి పాన్ కార్డ్ నెంబర్ మీద వాళ్ళైతే అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి మనకి యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి మనకి వెబ్సైట్ అనేది అంటే ఈ ఫైలింగ్ వెబ్సైట్ అనేది వర్కింగ్లో ఉందా, అండర్ మెయింటెనెన్స్లో ఉందా అనే వాటి గురించి మనం ఎలా తెలుసుకోవాలంటే ఇక్కడ మీకు డిస్ప్లే మీద ఒక నెంబర్ ఇస్తాను చూడండి, one eight double zero one zero three double zero two five, one eight double zero four one nine double zero two five. ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి మీ యొక్క కాల్ సెంటర్ మీరైతే ఫోన్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్స్ మీరైతే రెక్టిఫై చేసుకోవచ్చు. సర్వర్ అనేది యాక్టివ్లో ఉందో లేకపోతే అండర్ మెయింటెనెన్స్లో ఉందో వాళ్ళు మనకైతే ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీరు అడగండి, ఇలా మేము పాన్ ఆధార్ లింక్ చేసుకుందాం అనుకుంటున్నాము, సో చేసుకోవచ్చు అని చెప్పేసి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. Thanks for watching.